రాత్రి మరణించడం జరిగింది వారి మరణం చాలా బాధాకరణం ప్రతి ఒక్క నాయకుడు ఆయనకి వివాళ అర్పించాల్సిన అవసరం ఉన్న నాయకుడు ఈరోజు ఇక్కడ ఎల్లర్పాలెంలో ఈ ఆర్టీసీ బస్ ఓపెనింగ్ కి విచ్చేసిన ఎల్లైపాలు గ్రామ ప్రజలు తెలుగుదేశం నాయకులు మండల అధికారులు అదేవిధంగా మనం అడగంగానే మనకి నేను ఫోన్ చేసి చెప్పగానే స్పందించిన ఆర్టీసీ అధికారి డిఎం గారు విధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికి పేర్కొరిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఏడు వేల మంది ప్రజలున్నా ఆరు వేల మంది ప్రజలున్నా అని చెప్తున్నారు పదివేలు జనాభా ఉన్న ఈ ఎలాయపాలెం గ్రామానికి ఇంతవరకు ఆర్టీసీ బస్ లేదని మీ నాయకులు నా దగ్గరకు వచ్చి కోవడం జరిగింది దీనివల్ల పిల్లలు పిల్లలకి రావాల్సిన వాళ్ళ పాస్లు అవి ఉంటాయి కదా కాలేజెస్ కి స్కూల్స్ పోయే వాళ్ళకి వాళ్ళు పాసులు వాళ్ళకి అడగట్లేదు ఆర్టీసీ బస్ లేనందు వల్ల అలాగే వృద్ధులకి వాళ్ళకి కూడా దాంట్లో వాళ్ళకి రావాల్సిన రాయితీలు వాళ్ళకి రావట్లేదు చెప్పి ఆర్టీసీ బస్ మాకు చాలా అవసరము ఇప్పటి వరకు లేదు అని చెప్పి వచ్చి అడగడం జరిగింది వీళ్ళు మీ నాయకులు అడిగిన వెంటనే నేను డిఎం గారిని ఫోన్ చేసి అప్పటికప్పుడే అడగడం జరిగింది ఆయన కూడా వెంటనే స్పందించి మంజూరు చేయడం జరిగింది నాకు ఈరోజు మీ ఊర్లో ఈ బస్సు ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషం అనిపించింది మేబీ ఇది చూసి ఇంకా ఎన్ని గ్రామాల వాళ్ళు అది చూడాలి చాలా గ్రామాలకి ఇలాగే బస్సులు లేవని చెప్పి బస్ సౌకర్యాలు సరిగా లేవని చెప్పి అడుగుతున్నారు దానికి సార్ కూడా మాకు తగినట్టు స్పందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఎంత మెజారిటీతో గెలిపించిన ఎల్ఐ పాలనకి ఇది నేను మూడోసారి రావడం ఇక్కడికి రావడం మూడోసారి మీ సమస్యలు ఏమున్నా కూడా తప్పకుండా నేను తీరుస్తానని మీకు మరీ మరీ మాటిస్తున్నాను మీ నాయకులు కూడా తగిన విధంగానే వాళ్ళ వాళ్ళ సమస్యలు తీసుకొని ఇక్కడ ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు వీళ్ళందరూ ఒకరికి వెళ్ళి కూడా సమస్యలు తీసుకొని వస్తున్నారు కాబట్టి అందరి సమస్యలు తీరుస్తానని చెప్పి మీరందరూ నాయకులు కలిసికట్టుగా కట్టిగా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఒక ఊరు బాగుండాలంటే ఊర్లో ఉన్న నాయకులు ఒక టాక్ మీద నడిచినప్పుడు ఆ ఊరికి ఎన్నో ప్రయోజనాలు సమకూర్చుకోవచ్చు ఎలక్షన్స్ వరకే పార్టీలు అవన్నీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీ ఊరు అభివృద్ధి ఏ పార్టీ వస్తే ఏ నాయకులు ఎమ్మెల్యేలు అవుతారో వాళ్ళ చేత మీ ఊరుని అభివృద్ధి చేయించుకోవడమే మీ లక్ష్యంగా నాయకులు పయనించాలని చెప్పి నేను నేను కోరుకుంటున్నాను సభాముఖంగా ఇంకొకటి చెప్పదలుచుకున్నాను మనము ఈపీఆర్ ఫౌండేషన్ తరఫున వేగిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎంపీ గారి సహకారంతో స్విమ్స్ వారి సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ని మన కొవూరు నియోజకవర్గంలో ప్రవేశపెట్టడం జరిగింది గత నాలుగు రోజులుగా ఇందుకూరుపేట మండలంలో ముప్పై ఐదు ఏళ్ళు పైబడిన మహిళలు పురుషులు అందరూ కూడా దాంట్లో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకుంటున్నారు మీరందరూ అది బయట వెళ్ళి చేయించుకోవాలంటే ఆ టెస్ట్లు కనీసం ఒక ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి అది మీరు చేయించుకోవాలనే ఉద్దేశం కూడా మీకు మనమంతా బాగున్నాంలే మనకేం ఉండదు మనం ఎందుకు చేయించుకోవాలని అనుకుంటారు కానీ ఎందుకు పెట్టిన తర్వాత కోవూరు దాని తర్వాత అంటే ఆ బస్సు నెల మన దగ్గరే ఉంటది మీ మండలం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు అలసత్వం లేకుండా ఆ క్యాంప్ కెళ్ళి మేబీ మోస్ట్ గా ఎల్ పాలలోనే పెట్టాలనుకుంటున్నాము కొడుకు నుంచి అందరూ వచ్చి కూడా ఆ బస్ లో స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పి ఎవరు భయపడకుండా మీ ఆరోగ్యం మీద జాగ్రత్త తీసుకొని మీరు స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోండి అలాగే సస్పెక్ట్ ఉన్నా కూడా మనము వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఫ్రీగా చూస్తారు లేదంటే ఆరోగ్యశ్రీ లేని వాళ్ళకి కూడా వాళ్ళు ప్రాంగణాలు చూస్తారు కాబట్టి అందరూ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను అదే విధంగా నేను ఎలక్షన్స్ అప్పుడు మీ ఊరికి వచ్చినప్పుడు నాతో కలిసి నడిచిన పిల్లలు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ యువకులు వాళ్ళందరికీ నేను మాట్లాడడం జరిగింది వాళ్ళ తల్లులు కూడా నా దగ్గర మా పిల్లలు చదువుకొని ఖాళీగా ఉన్నారు ఉద్యోగాలు లేవమ్మా ఏదో ఒక ఆర్చిపోయండి అని చెప్పి అడగడం జరిగింది వాళ్ళందరి కోసం రేపే మనం ఈపీఆర్ కన్వెన్షన్ సెంటర్ లో పేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక మెగా జాబ్ మేళా అంటే మీకు అందరికి ఉద్యోగాలు పిల్లలకి వచ్చేదానికి జాబ్ మేళా ఉంటే నిర్వహించబడుతుంది దాంట్లో ఆల్రెడీ యాప్ ఇచ్చున్నాము ఈ ఎల్ల పాలంలో ఉన్న పిల్లలు కొడలూరు మండలం పిల్లలు ఎవరైనా ఎన్రోల్ చేసుకోకపోతే ఇంకా ఒక రోజు టైం ఉంది ఈ రోజు ఎన్రోల్ చేసుకోండి పదిహేను వందల వరకు జాబ్స్ రేపు వస్తాయి ఇదే మాదిరి ఈ జాబ్ మేళాని ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈపిఆర్ ఫౌండేషన్ తరఫున మనము జరిపించుకోతున్నాము ట్రైనింగ్ మళ్ళీ తీసుకుంటారు అది కూడా లేదనుకోండి నెక్స్ట్ టైం ట్రై చేయండి సో ఇది టెన్త్ క్లాస్ నుంచి పీజీ చదివిన వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ జాబ్ మీద ఉపయోగపడుతుంది అండ్ మన లోకల్ వాళ్ళు కొంతమంది ఈ ఫీడ్ వాళ్ళు ఐ మీన్ ఆక్వా కల్చర్ లో ఫ్యాక్టరీస్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఒకవేళ ఎవరైనా చదువుకోలేకపోతే టెన్త్ ఫెయిల్ అంటున్నా కాడా వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి లోకల్ గా వాళ్ళు కొన్ని ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మరోసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను